ఔరంగజేబు ఎంత దయామయుడో చెప్పేటటువంటి ఉదంతం ఇది. అడ్డగోలు జిజియా పన్నును మళ్ళీ మోపారు అని తెలిసిన వెంటనే దేశమంతా అట్టుడికింది నాటి రోజుల్లో. దాన్ని తీసేయమని చక్రవర్తి గారికి మొరపెట్టుకోవడానికి రాజధాని ఢిల్లీలో వేలాది మంది ప్రజలు పోగయ్యారు. చుట్టుపక్క ఉన్నటువంటి జిల్లాల నుండి కూడా పెద్ద సంఖ్యలో జనం వచ్చారు. యమునా నదీ తీరాన రాజప్రసాదం ముందు నిలబడి కొత్త పన్నును ఎత్తేయాల్సిందని చక్రవర్తికి మొరపెట్టుకున్నారు. చక్రవర్తి ఆలకించలేదు. ఒకరోజు ప్రార్థన చేయడానికి ఔరంగజేబు మసీదుకు వెళుతూ ఉండగా రాజమహల్ నుండి మసీదు వరకు రహదారి నిండా హిందువులు కిక్కిరిసి తమకు న్యాయం చేయమని ప్రార్థించారు. దుకాణాల వారు, కార్మికులు, చేతి పనుల వారు వాళ్ళంతా కూడా పనులు మానేసి అక్కడే గుమిగూడారు. ఆ జనసమూహాన్ని దాటుకుని ప్రార్థనకు వెళ్ళడం చక్రవర్తికి అసాధ్యమైంది. అవతల ప్రార్థనకు సమయం మించిపోతూ ఉన్నది. ఏమి చేయాలా అని ఆలోచిస్తే ఆ దయగల ప్రభువుకు గొప్ప ఉపాయం స్ఫురించింది. వెంటనే గజశాలలో ఉన్నటువంటి ఏనుగులన్నింటినీ తెప్పించి గుంపు మీదకు వదిలిపెట్టమని ఆదేశించాడు. పర్వతాల్లాంటి ఏనుగులు వచ్చాయి. అమాయక జనం మీద భయంకరంగా విరుచుకుపడ్డాయి. వాటి కాళ్ల కింద నలిగి తొండాలకు చిక్కి వందలాది మంది హిందువులు మరణించారు. అనేక వందల మంది క్షతగాత్రులయ్యారు. హాహాకారాలతో దిక్కులు దద్దరిల్లాయి. వీధి నిండా పీనుగుల పోగు, అంటే శవాల పోగు. అయితేనేమి, రోడ్డు క్లియర్ అయింది. చక్రవర్తి ఠీవిగా దైవ ప్రార్థనకు వెళ్ళాడు. ఈ భయానక బీభత్స ఘట్టాన్ని ఔరంగజేబు సమకాలీకుడైనటువంటి ఖాఫీ ఖాన్ రాసినటువంటి ముంతఖబ్ ఉల్ లుకాబ్ అనే పుస్తకంలో చదవవచ్చు.